ఈ తెలంగాణ ఉద్యమకారుల సంఘం అంటూ ఉండాలనా, ఈ తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఒక సంఘం అంటూ మళ్ళీ కూడా అవసరమా, తెలంగాణ వచ్చింది కదా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. మనం వాస్తవంగా ఈ ఉద్యమానికి మనము వచ్చింది దేనికోసం అంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వయం పాలన, వీటి ఇత్యాది సమస్యల మీదనే మనం గలమెత్తడం జరిగింది. అనేక మంది ప్రాణాలు చేయడం జరిగింది. అరవై తొమ్మిదిలో కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది, మళ్ళీ దశలో సుమారుగా పన్నెండు వందల మంది అమరులైనారు. శ్రీకాంతాచారి శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు మొట్టమొదటిసారిగా మరి దిల్సుఖ్ నగరు కొత్తపేట దగ్గర పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆహుతైపోయినటువంటి పరిస్థితి. ఆ రోజున ఉన్నటువంటి యొక్క మొదలు అనేక మంది మనకు లెక్కకొచ్చేటువంటి వాళ్ళే పన్నెండు వందల మంది మంది అని చెప్పి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వాస్తవంగా ఇంకా రెండు మూడు వందల మంది వేరుగా ఉన్నారు, వారి లెక్కలు తెలవలేదు. ఏమైనా మన సమస్యలు పరిష్కారం అయినాయా అంటే ఎవ్వరి సమస్యలు పరిష్కారం కాలేదు. కేవలం కేసీఆర్ గారి యొక్క వారికి మాత్రమే ఆత్మగౌరవం దక్కింది, వారికి వారికి వారి ఇంటికి మాత్రమే స్వయం పాలన దక్కింది, నీళ్లు పోయినాయి, వాళ్ళకు మాత్రమే నిధులు అందినాయి. మరి ఈ రకంగా రాజకీయ యొక్క తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు ఇంకో కొడుకు అన్నట్టుగా వాళ్ళ పరిపాలనే, కుటుంబ పాలనే, దొరు దొరల పాలనే, ఒక గడీల పాలన జరిగింది తప్ప ప్రజల పాలన మాత్రం ఎప్పుడు జరిగినటువంటి పరిస్థితి మనకు కనపడలేదు. వాస్తవంగా ఏంటంటే ఆయన చాలా దగ్గరగా ఉండి చూసినటువంటి వాళ్ళ దాంట్లో నేను ఒకరిని. ముఖ్యంగా హైదరాబాద్లో ఆ రోజుల్లో టీఆర్ఎస్ పెట్టక పెట్టలేదు, ఇంకా టీఆర్ఎస్ను పెట్టక ముందు కూడా మేము కొద్దిమంది సమావేశం అవుతూ ఉంటుంది. తరచుగా తెలంగాణ ఉద్యమకారుల మరి వేదిక అని చెప్పి ఒక పెట్టి దాని తరఫున సమావేశం అవుతూ ఉంటుంటివి. ఆ సమావేశం అవుతున్న సందర్భంలో ఆయన మరి వస్తూ ఉండేది, పోతూ ఉండేది. అప్పుడు మేము ఖచ్చితంగా తెలంగాణ అటువంటిది అవసరము, ఆవశ్యకత ఉన్నది. మరి ఈ యొక్క అనేక సందర్భాలలో కూడా, అనేక రంగాలలో కూడా ఈ రోజున ఆందోళన పెత్తనమే జరుగుతూ ఉంది. కాబట్టి మనము మన పాలన కోసంగా, మన స్వయం పాలన కోసంగా మనం ఉద్యమించవలసిన అవసరం ఉన్నది అని మేమందరం అనేక సందర్భాల్లో చర్చించినాం. పదిహేను ఇరవై మందిలో కూడా నేను ఒకరిని. కానీ ఆయన ఎంతసేపు కూడా ఏంటంటే రెండు వేల పద్నాలుగు వరకు ఆయన యొక్క నిజ స్వరూపాన్ని మేము వాస్తవంగా తెలుసుకోలేకపోయాం. ఉంటుంటిమి, ఢిల్లీకి ఆయన రూమ్లో వండుకుంటుంటిమి, ఆయన దగ్గరనే ఉంటుంటిమి, ఆయనతోనే చర్చిస్తుంటే మనతో కూడా చర్చిస్తూ ఉండే. కానీ.
కోయ వెంకటనారాయణ గారు.
తొలిదశ ఉద్యమకారుడు పోతి మధుసూదన్ గారు. మధుసూదన్ సార్ గారు, జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారికి యాదగిరి గారిని సన్మానించిందిగా కోరుతున్నాం.
దంపతులు ఇద్దరు ఉన్నారు.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత. ఏకమవుదాం ఉద్యమకారులు అందరము,
ఏకమవుదాం,
ఏకమవుదాం ఉద్యమకారులు అందరము.
ఏకమవుదాం.
తెలంగాణ ఉద్యమకారుల స- సంఘాల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల సంఘాల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత.
ఓకే.
జోహార్. తెలంగాణ అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందించాలి.
సూర్యాపేటలో ఉన్నటువంటి సంక్షేమ సంఘం ఉద్యమకారుల వాళ్ళని దీనికి సపోర్టుగా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని ఇప్పుడు ఇక్కడ జిల్లా కమిటీగా ప్రకటించడం జరుగుతుంది. ఈ కమిటీకి రాష్ట్ర జేఏసీ కార్యదర్శిగా జటంగి సమునయ్య సమునయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా ఎక్కడున్నారు? కార్యదర్శి గారు పోతి మాధవి గారు ఎక్కడున్నారు?
మాధవక్క నాయకత్వం.
తర్వాత వస్తారు. అక్క తీసుకోండి మీ నియామక పత్రం.
ఉద్యమకారుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం ఉద్యమకారుల ఆశయాలను.
చైర్మన్ గారి చేతుల మీదకి వెళ్ళి కోతి మధుసూదన్ రెడ్డి గారు నియామక అధ్యక్షులుగా కోడి సైదుల్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. వారికి రాష్ట్ర చైర్మన్ గారు సుల్తాన్ యాదగిరి గారు కోడి సైదుల్ గారికి నియామక పత్రం అందజేస్తున్నారు.
ఉద్యమకారుల ఐక్యత.